తెలంగాణలోని ఇంజినీరింగ్ కళాశాలలకు గత ప్రభుత్వం కూడా ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు చెల్లించలేదని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వమే ఫీజు రీయింబర్స్‌మెంట్ చెల్లిస్తుందని తెలిపారు. హుజూరాబాద్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. తెలంగాణలో 9,000 కోట్ల రీయింబర్స్‌మెంట్ బకాయిలు ఉన్నట్లుగా తెలిపారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీ విద్యార్థులకు 100% రీయింబర్స్‌మెంట్ ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పాత విధానంలోనూ రీయింబర్స్‌మెంట్ చేయలేదని విమర్శించారు. తన రాజకీయ జీవితంలో ఇంత బాధ్యత లేని ప్రభుత్వాన్ని చూడలేదని, సమస్యలు పరిష్కరించకపోతే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈటల హెచ్చరించారు. ముందస్తు ప్రణాళిక లేకపోవడం వల్లే రాష్ట్రంలో యూరియా కొరత తలెత్తిందని ఆరోపించారు.
ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ ద్వారా చదువుకుంటున్నారు కదా మా పిల్లలు అని చెప్పి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్ధాంతరంగా వాళ్ళకు పిడుగు లాంటి వార్త తెలిసి డబ్బులు పే చేసే కెపాసిటీ లేక వాళ్ళు పై చదువులకు పోలేకపోతున్నారు, విదేశాలకు కూడా పోయి చదువుకోలేకపోతున్నారు. ఎంత దారుణం అంటే ఈ పరిస్థితిలో ఉంటే ఈవెన్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే డైట్ ఛార్జెస్.